AV NEWS కి స్వాగతం. ఉరుకుల పరుగుల జీవితంలో నడక, వ్యాయామం మానసిక ఒత్తిడిలు తగ్గించడమే కాకుండా అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో 9,50,000 రూపాయలతో చేపట్టే వాకింగ్ ట్రాక్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా వాకింగ్ ట్రాక్ నిర్మాణం చేపడుతున్నట్లుగా స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి నడక, వ్యాయామం, శారీరక శ్రమ, అపరిమిత ఆహారంతో అనేక రకాల వ్యాధులకు చెక్ పెట్టవచ్చన్నారు. సంపూర్ణ ఆరోగ్యానికి నడక దివ్య ఔషధమన్నారు. కార్యక్రమంలో కాళోజీ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
కాళోజీ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఈరోజు వాకింగ్ ట్రాక్ ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిపించినందుకు కాళోజీ వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి వాకర్ ట్రాక్ ఒకటి నిర్మించాలని చెప్పేసి ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఎంత తీవ్ర శ్రమించినా కూడా ఫలితం దక్కలేదు. నేను అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత క్యాలెండర్ ఆవిష్కరణకు పోయిన సంవత్సరం ఇదే స్టేజ్ మీద వాళ్ళకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరం లోపు వాకింగ్ ట్రాక్ పూర్తి చేసే బాధ్యత తీసుకుని చెప్పడం, కాకపోతే ఫండ్ కొంచెం డిలే అవ్వడం వల్ల ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం అందరం రోజు పొద్దునే వాకింగ్ చేస్తే మనందరం ఆయురారోగ్యాలతో ఉంటాం, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ పొద్దున్నే వాకింగ్ చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ట్రాక్ను కూడా మీరందరూ కాపాడుకున్న బాధ్యత మీ ముందుందని, అదేవిధంగా ఈరోజు కాళోజీ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఒక ప్రతిజ్ఞ పూనడం జరిగింది. మహబూబాద్ పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మొదటి ప్రాధాన్యం మీరు మొదటి మెట్టుగా మీరందరూ కృషి చేయాలని తెలియజేస్తూ, ఈ కాళోజీ వాకర్స్ ఏదైతే ట్రాక్ ఏదైతే ఉందో ఈ ట్రాక్ను మన special development fund MLA fund కిందనే నేను 9.5 లక్షలు పెట్టడం జరిగింది. గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాళోజీ వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.